శ్రీరామ బంటు నీవే హనుమయ్యా, అతులిత బలరాముడవే హనుమయ్యా. శ్రీరామ బంటు నీవే హనుమయ్యా, అతులిత బలధాముడవే హనుమయ్యా. ఊరూరా నిలిచావు, వాడవాడ కొలిచినాము, మమ్ములను కాపాడే దేవుడవని మొక్కినాము. ఊరూరా నిలిచావు, వాడవాడ కొలిచినాము, మమ్ములను కాపాడే దేవుడవని మొక్కినాము. మా పల్లెలో వెలిసిన ఆంజనేయుడా, భక్తుల బ్రోచేటి శ్రీ ఆంజనేయుడా. మా పల్లెల్లో వెలిసిన ఆంజనేయుడా, భక్తుల బ్రోచేటి శ్రీ ఆంజనేయుడా. శ్రీరామ బంటు నీవే హనుమయ్యా, అతులిత బలధాముడవే హనుమయ్యా. శ్రీరామ బంటు నీవే హనుమయ్యా, అతులిత బలధాముడవే హనుమయ్యా. కొండగట్టు కొండపైన నిన్నుగా కొలువైనావు, సింధూర రూపుడని నిన్ను కొలిచాము. కొండగట్టు కొండపైన నిన్నుగా కొలువైనావు, సింధూర రూపుడని నిన్ను కొలిచినాము. చిరునవ్వు చిందించగరావా హనుమా, కరుణ చూపి మమ్ము కాపాడు హనుమా. చిరునవ్వు చిందించగరావా హనుమా, కరుణ చూపి మమ్ము కాపాడు ఓ హనుమా. శ్రీరామ బంటు నీవే హనుమయ్యా, అతులిత బలధాముడవే హనుమయ్యా. శ్రీరామ బంటు నీవే హనుమయ్యా, అతులిత బలధాముడవే హనుమయ్యా. భూతాలను తరిమేటి దేవుడవు నీవయ్యా, అభయమిచ్చి ఆదుకునే వాయుకుమారుడవయ్యా. భూతాలను తరిమేటి దేవుడు నీవయ్యా, అభయమిచ్చి ఆదుకునే వాయుకుమారుడవయ్యా. సింధూర రూపుడా నీవే హనుమా, కాపాడగరావయ్యా జయ జయ హనుమా. సింధూర రూపుడా నీవే హనుమా, కాపాడగరావయ్యా జయ జయ హనుమా. శ్రీరామ బంటు నీవే హనుమయ్యా, అతులిత బలధాముడవే హనుమయ్యా. శ్రీరామ బంటు నీవే హనుమయ్యా, అతులిత బలధాముడవే హనుమయ్యా. భయాలను తొలగించే అభయాంజనేయుడవు, భాగ్యములు కలిగించే భక్తాంజనేయుడవు.
భయాలను తొలగించే అభయాంజనేయుడవు, భాగ్యములు కలిగించే భక్తాంజనేయుడవు, భక్తుల రక్షించేటి ఆంజనేయుడా, మా అండదండ నీవే ఆంజనేయుడా. భక్తుల రక్షించేటి ఆంజనేయుడా, మా అండదండ నీవే ఆంజనేయుడా. శ్రీరామ బంటు నీవే హనుమయ్యా, అతులిత బలధాముడవే హనుమయ్యా. శ్రీరామ బంటు నీవే హనుమయ్యా, అతులిత బలధాముడవే హనుమయ్యా.